నిర్ధారణ క్రమము మనం జరిగిస్తున్నప్పుడు ఆ నిర్ధారణ క్రమములో నిర్ధారణ ఇచ్చేటటువంటి యాజకుడు నిర్ధారణ పొందేటటువంటి వారితో మాట్లాడేటటువంటి ఆ మాటను మనం గమనించినట్లయితే గనక అక్కడ బోధకుడు అడుగుతాడు, ఏమని చెప్తున్నాడంటే, సాతాను వాని క్రియలన్నిటినీ, ఈ దుష్టలోకం యొక్క వేడుకలను, డంబమును, శరీర సంబంధమైన పాపేచ్ఛలన్నిటినీ విడిచిపెట్టుచున్నావా అని అడుగుతారు. అంటే ఇదంతా కూడా ప్రాచీన స్వభావానికి సంబంధించినటువంటి దీని అంతటిని నువ్వు విడిచిపెడుతున్నావు అంటే మనం చాలా ధైర్యంగా చెప్తాం, విడిచిపెట్టుచున్నాను అని అంటాం. విడిచిపెడుతున్నామా? సాధారణ విడిచిపెట్టడం మనకి ఇష్టం ఉండదండి. ఇంట్లో కూడా కొన్ని వస్తువులు విడిచిపెట్టలేం మనం. ప్రతిరోజు మనం పడుకునేటప్పుడు మన దిండి మనకు ఉండాలి, మన దుప్పటి మనకు ఉండాలి, లేకపోతే నిద్ర రాదు. విడిచిపెట్టలేనటువంటి మనస్తత్వం మనం కలిగి ఉన్నాం. అవే మన కంఫర్ట్ అనుకుంటున్నాం మనం. దేవుని బిడ్డలారా, క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా పాత స్వభావమే మనం కంఫర్ట్ అనుకుంటున్నాం సమాజంలో. ఎందుకనంటే అలా జీవించకపోతే మన ప్రక్కవారితో మనం కంఫర్ట్గా ఉండలేమేమో అనుకుంటున్నాం. మనం ఏం చేస్తున్నామంటే మనం ఆ కంఫర్ట్ లైఫ్ పాత స్వభావముతోనే మనం జీవిస్తా ఉన్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం అవన్నీ చేస్తాం. అందుగురించి అక్కడ అడుగుతాడు యాజకుడు, అడుగుతాడు, నీవు దేవుణ్ణి నిజంగా నీవు అంగీకరిస్తున్నావా? ఈ సమయంలో నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకుంటున్నావా నిజంగా అని సాతాను అని క్రియలన్నిటినీ, ఈ దుష్టలోకం యొక్క వేడుకలను, డంబమును, శరీర సంబంధమైన పాపేచ్ఛలన్నిటినీ విడిచిపెట్టుచున్నావంటే మనం వెంటనే చెప్తాం విడిచిపెట్టుచున్నాం అని అంటున్నాం. కానీ మీరు నిజంగా గమనించండి, ఆ మాట మనం నిజంగా ఎవరితో అంటున్నాం అంటే దేవునితో అంటున్నాం. కానీ మనం విడిచిపెట్టలేకపోతాం.